అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని పద్నాలుగో భాగాన్ని వినేద్దామండి. ఉదయం లేచి స్నానం అది చేసి ఏడు గంటలకి రెడీ అయిపోయి బ్యాగు సర్దేశాడు శేషగిరి. జయంతి బాత్రూంలో నుంచి వచ్చి, ఏమిటి బ్యాగు సర్దేశారప్పుడే, వెళ్ళిపోవడానికే అంది సావకాశంగా ఫ్లాస్కులో కాఫీ కప్పులో వంచుకుంటూ. వెళ్ళొద్దా మరింటికి? తొందరగా తయారవ్వు, ఏడయింది. అబ్బా, హోటల్ వాడు ఎలాగో రోజుకి ఛార్జీ చేస్తాడు, సాయంత్రం వరకు ఉండి వెళదాం. ఇంటికెళ్ళి ఇప్పుడు చేసేదేముంది అంది గోముగా. శేషగిరి ఆశ్చర్యంగా చూసి, ఇంట్లో బంధువులందరూ ఉన్నారు, మనిద్దరం హోటల్లో ఉండిపోతే ఏం బాగుంటుంది? అమ్మ వాళ్ళు ఏమనుకుంటారు? అయినా ఇప్పుడు ఇక్కడ కూర్చొని చేసేదేముంది? ఇంటికెళితే అందరూ మాట్లాడుకోవడానికి ఉంటారు. జయంతి చురచురా చూసింది. అంటే మీకు కావలసిన పని అయిపోయింది, మళ్ళీ రాత్రి దాకా అవసరం లేదన్నమాట, అంతేనా? ఎవరైనా పెళ్ళైన రెండో రోజు కొత్త భార్య సమక్షంలో ఏకాంతంగా గడపాలనుకుంటారు. మీలా చుట్టాల గురించి ఆలోచించరు. కొత్త భార్యతో కాకుండా బంధువులతో గడపాలనుకోరు. కొత్త దంపతులు హోటల్లో ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటారు కానీ ఇంటికి రాలేదని ఎవరూ అనుకోరు. ఇప్పుడు వెళ్ళినా సాయంత్రం అయినా ఒకటే డబ్బు. హాయిగా ఏసీ రూమ్లో ఒకరోజు ఇద్దరం గడపకుండా ఇంట్లో గందరగోళం మధ్య గడపాలా? నిష్ఠూరంగా అంది. శేషగిరి ఇబ్బందిగా చూశాడు. భోజనం అది అమ్మేమంటుందో? హోటల్లో ఉండి భోజనం గురించి ఆలోచించడం ఏమిటి? హేళనగా అంది. మీ అమ్మ వాళ్ళు ఎదురు చూస్తారనుకుంటే ఫోన్ చేయండి, సాయంత్రానికి వస్తామని. ఈ స్టార్ హోటళ్లలో టిఫిను భోజనంకి బోల్డు వేస్తారు బిల్లు, అదో వెయ్యి రూపాయలు దండగా అన్నాడు. జయంతి హతాశురాలైనట్టు చూసింది. మరుక్షణం కోపంగా హ్యాండ్ బ్యాగ్ తెరిచి చేతికందిన నోట్లని మంచం మీద పడేసి, భోజనం టిఫిన్ ఖర్చు నేను పెట్టుకుంటాలేండి అంది వ్యంగ్యంగా. శేషగిరి చూపులు తప్పించాడు. మాటల కోసం తడుముకొని నవ్వు మొహానికి పులుముకొని, అవును మర్చిపోయాను, నువ్వు ఉద్యోగస్తురాలివిగా, నీకేం డబ్బుకి లోటు? డబ్బుంటే తగలేసుకోనక్కర్లేదన్నది నా మతం. ఇది తగలేసుకోవడం అనరు. లైఫ్లో దొరికే కొన్ని ఎంజాయ్మెంట్స్ మిస్ అవ్వకూడదు. లైఫ్లో ఈ వెయ్యి రూపాయలు చాలా సంపాదించవచ్చు. గడిచిపోయిన ఈ క్షణాలు మళ్ళీ రావు ఎమోషనల్గా అంది. శేషగిరి ఇంకేం అనలేక ఫోన్ చేసి వస్తాను అంటూ బయటికి వెళ్ళబోయాడు. ఫోన్ ఇక్కడే ఉంది అంది జయంతి. నెంబర్ రిసెప్షన్లో ఇచ్చి కనెక్షన్ రాగానే శేషగిరికి అందించింది. అవతల నుంచి అతని చెల్లెలు మాట్లాడింది కాబోలు. శశి, అమ్మకి చెప్పు మేం సాయంత్రం ఇంటికి వస్తామని అంటుంటే, ఉండు అమ్మని పిలుస్తా అని చెల్లెలంది.
తల్లి లైన్లోకి రాగానే, అమ్మా మేం సాయంత్రం వరకు ఉండొస్తాం అన్నాడు. అదేమిట్రా, ఇంటి నిండా బంధువులు ఉన్నారు, బావగారున్నారు, నువ్వెళ్ళి అక్కడ కూర్చుంటే ఎలా? ఇంటికి వచ్చేయండి. వంటలు అవి చేయిస్తూ ఉంటే ఆ హోటల్ కూడు తినడం ఏమిటి? త్వరగా వచ్చేయండి అంది. శేషగిరి ఇబ్బందిగా జయంతి వంక చూశాడు. జయంతి సూటిగా తన వంకే చూస్తూ ఉండడంతో సాయంత్రం వరకు ఉందామని జయంతి అంటోంది. సాయంత్రం ఐదు గంటలకే వచ్చేస్తాంలే అని ఫోన్ పెట్టేశాడు. నీ మాట నీదే, అమ్మ కోపంగా వచ్చేయమంది. ఇంట్లో బంధువుల్ని వదిలేసి నేను ఇలా ఉండిపోవడం ఏం బాగుంటుంది అన్నాడు కాస్త చిరాగ్గా. మహా చక్కగా ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుందో చూపిస్తా. ముందు నేను స్నానం చేసి వచ్చేలోగా టిఫిన్కి ఆర్డర్ చేయండి. జయంతి నవ్వుతూ బాత్రూంలోకి దూరింది. ఈ ఒక్క పూటలో శేషగిరిని అర్థం చేసుకున్నంత వరకు జయంతికి ఓ సంగతి అర్థమైంది. శేషగిరికి డబ్బు జాగ్రత్త బాగా ఉంది. ఖర్చు పెట్టడానికి చాలా ఆలోచిస్తాడు, వెనకాడుతాడు అనిపించింది. మాటకారితనం, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్నవాడే అనిపించింది. అందరి మగాళ్ళ మాదిరే స్త్రీని, భార్యని గెలుచుకోవడానికి శరీరాల కలయిక కంటే మనసుల కలయికే ముఖ్యమన్న తెలియనివాడు అనిపించింది. ఒక్క రాత్రిలో అంచనా వేయడం సాధ్యం కాకపోయినా అప్పటి వరకు అతని గురించి అంతకంటే ఎక్కువ తెలుసుకోలేకపోయాననుకుంది స్నానం చేస్తూ. అతన్ని తనకు అనుగుణంగా మార్చుకోవడానికి తన వంతు ప్రయత్నం తాను చేయాలనుకుంది. పెళ్ళైన తొలి దినాల్లోనే తన మాట మన్నించకపోతే తర్వాత అసలు అవకాశం ఉండదు అని కూడా అనుకుంది. వయసులో వచ్చిన మెచ్యూరిటీతో జయంతి నేర్పుగా అతన్ని తన వైపు తిప్పుకోవాలనుకుంది. కానీ అదంత సులువు కాదని జయంతికి సాయంత్రానికే కొంతవరకు అర్థమైంది. టిఫిన్ తింటూ, మనం హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం చెప్పండి అంది. హనీమూనా? ఎక్కడికి వెళ్తాం? మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళం ప్రేమయాత్రలకి బృందావనము నందనవనము ఏలనో అని పాడుకుంటూ మన గదే ఊటీ కాశ్మీరు అనుకోవాలి. భుజాలెగరేసి హాస్యంగా అన్నట్టు తేల్చేశాడు. హాస్యం కాదు, నిజంగా అడుగుతున్నాను. ఊటీ వెళదామా, కొడైకెనాలా? ఏదో ఒక చోటికి వెళ్ళాలి మనం. మనం హాయిగా ఓ వారం పది రోజులు తిరిగి వద్దాం. నేను పెళ్ళికి ముందరే మనిద్దరం ఓసారి మాట్లాడుకొని డిసైడ్ చేసుకోవాలనుకున్నాను. మీరేం అడగలేదు. నా అంతటి నేను అడగాలంటే సిగ్గేసి ఊరుకున్నాను. ఏమిటి నీకు మతి పోయిందా? హనీమూన్ అంటే ఎంత చచ్చుగా చూసుకున్నా పది పదిహేను వేలవుతుంది. ఓ వారం రోజుల కోసం అంత ఖర్చా? పెళ్ళికే నా సేవింగ్స్ అంతా ఖర్చయిపోయింది. నాకేం మీ వాళ్ళు యాభై వేలో లక్షో కట్నం ఇవ్వలేదు. పెళ్ళికి నీ చీరలు, మా వాళ్ళ బట్టలు, చుట్టాల బట్టలు అన్నీ కలిసి పాతిక ముప్పై వేలయింది. నా దగ్గర ఇంకేం డబ్బు లేదు. సరదాలుండగానే సరే, డబ్బులుండాలి. శేషగిరి కాస్త కటువుగానే అన్నాడు. జయంతి మొహంలో నిరాశ. అబ్బా ఏమిటండి అన్నింటికీ డబ్బులు డబ్బులు అంటారు? మనం ఇద్దరం ఉద్యోగస్తులం, ఆ మాత్రం ఖర్చు పెట్టుకోలేకపోతే ఈ సంపాదన ఎందుకు? ఓసారి సెలవు అయిపోయిన తర్వాత ఇద్దరం ఉద్యోగాల్లో బిజీగా అయిపోతాం. ఇంట్లో మనం ఇద్దరమే కాదు, మీ వాళ్ళంతా ఉంటారు. మనం ఫ్రీగా మాట్లాడుకోవడానికి ఉండదు. మనం ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, మనకంటూ మనం హ్యాపీగా గడపడానికి మళ్ళా కావాలన్నా దొరుకుతుందా ఇలాంటి అవకాశం? ప్రతి వాళ్ళు ఇప్పుడు హనీమూన్ వెళుతున్నారు అంది. ఆ వెళతారు, మామగారు టికెట్ కొనిస్తే డబ్బు దండిగా ఉంటే బిజినెస్ వాళ్ళు, పని పాట లేని వాళ్ళు వెళ్తారు. మీ నాన్నగారు ఏమన్నా హనీమూన్ ఖర్చు భరిస్తారంటే చెప్పు, వెళదాం వ్యంగ్యంగా అన్నాడు. జయంతి తీక్షణంగా చూసింది. మామగారు ఎందుకు భరిస్తారు? మామగారిస్తే వెళ్ళాలి అనుకునే మీ ఆలోచన ఎంత చీపుగా ఉందో. ఎంజాయ్ చేయడానికి మీకేం అభ్యంతరం లేదు ఎవరైనా డబ్బు పెడితే, అంతేగా? హేళనగా అంది. అంతేగా మరి, డబ్బు లేనప్పుడు ఏం చేస్తాం? శేషగిరి నిర్లిప్తంగా అన్నాడు పేపర్ తిరగేస్తూ. జయంతికి ఒళ్ళు మండి చేతిలో పేపర్ లాగి పడేసింది. అయితే డబ్బులు నే పెడితే వస్తారా అంది కోపంగా చూస్తూ. ఏమిటి డబ్బు నే పెడతా నే పెడతా అంటున్నావు? చాలా డబ్బు ఆదా చేసినట్టున్నావు. ఎన్ని లక్షలు కూడబెట్టావేంటి? ఉద్యోగస్తురాలివిగా నీ సర్వీస్ ఎనిమిదేళ్లా తొమ్మిదేళ్లా? ఎంత కూడబెట్టావో చెప్పు అన్నాడు కుతూహలంగా చూస్తూ. ఎంతో కొంత. నా ఉద్యోగం, నా జీతం, నా బ్యాంకు బ్యాలెన్స్, ఆ విషయాలు ఇప్పుడు అనవసరం. ముందు హనీమూన్ సంగతి తేల్చి ట్రావెల్ ఏజెంట్కి ఫోన్ చేసి టికెట్ బుక్ చేయండి అంది మొండిగా వదలకుండా. అబ్బా, మొదటి రోజే ఇలా దెబ్బలాడుతున్నావు, అన్నిటికీ పంతమేనా? నీ డబ్బే అయినా ఊరికే తగలేసుకోవాలా అన్నాడు శేషగిరి. హనీమూన్కి వెళ్ళడం తగలేయడం అనుకునే మగాణ్ణి మిమ్మల్నే చూస్తున్నాను. అది కాదు జయంతి, పదిహేను వేలు అవుతుంది కదా, ఆ డబ్బుంటే నేను లోన్ తెచ్చిన డబ్బు తీర్చేస్తే జీతంలో కోత అవ్వదు కదా అని అంటున్నాను. అర్థం చేసుకోవే. చూడు, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఉంటే ఏ హనీమూన్లు అక్కర్లేదు. మనసులు కలిస్తే మనకదే బృందావనం. కావలిస్తే శని ఆదివారాల్లో ఓ రోజు సంఘీ టెంపుల్, ఓ రోజు గండిపేట వగైరాలు తిరిగొద్దాం సరదాగా. నాకేం నీతో సరదాగా గడపాలని లేదనా నీ ఉద్దేశం? అంతా మనం అనుకోవడంలో ఉంటుంది నచ్చజెప్పబోయాడు. అవును, గంజే పరమాన్నం అనుకో, చాపే డన్లప్ అనుకో, కొండే ఫ్రిజ్ అనుకో, మనెల్లే బృందావనం అనుకో. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి నాతో. అంత దరిద్రం మనకేం లేదు. మీ కకృతి మాటలు నా దగ్గర చెప్పొద్దు. ఆఖరిసారి అడుగుతున్నాను, హనీమూన్కి వస్తారా లేదా చెప్పేయండి. జయంతి చాలా హర్టై మాట్లాడింది. శేషగిరి ఇబ్బందిలో పడ్డాడు. అతనికైతే వారం రోజుల సరదాకి అంత డబ్బు తగలేయాలని లేదు. అలా అని భార్య సరదా వద్దు అని జయంతికి కోపం తెప్పించి పెళ్ళైన ముందు రోజు నుంచి గొడవలు పెట్టుకోవాలని లేదు. తను ఖర్చు పెడతానంటుంది కదా, పోనీ వెళ్ళొస్తే ఈవిడ మూడు పాడవకుండా ఉంటుంది అనుకుని సరే అమ్మనడిగి అని ఏదో చెప్పబోయేలోగా, అమ్మనడగడమేమిటి, అమ్మ కూచా ఇంకా మీరు ఈ మాత్రం నిర్ణయం తీసుకోలేరా? అమ్మా హనీమూన్కి వెళతాను అని పర్మిషన్ తీసుకుంటారా?
హేళనగా ఎత్తి పొడిచింది. అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పక్కర్లేదా? మన ప్రోగ్రాం అమ్మకి చెప్పక్కర్లేదా? శేషగిరి కోపంగా రెట్టించాడు. చెప్పడం వేరు, అడగడం వేరు. అడగడం పర్మిషన్ తీసుకోవడం లాంటిది. భార్యతో వెళ్ళడానికి ఎవరి పర్మిషను అవసరం లేదు. ముందుగా రూమ్ అది బుక్ చేసుకోకపోతే దొరకదు. టిక్కెట్టు అవి రిజర్వ్ చేసుకోవడానికి టైం పడుతుంది. ముందు ఆ పని చూసిన తర్వాతే సాయంత్రం ఇంటికెళ్ళినప్పుడు చెప్పొచ్చు. జయంతికి అతన్ని ఎలాగైనా ఒప్పించగలిగినందుకు సంతోషం కలిగింది. శేషగిరి అనుకున్నట్లే మీనాక్షమ్మ హనీమూన్ సంగతి కొడుకు చెప్పగానే ముఖం ముడుచుకుంది. ఏమో నాయనా, మీ ఇష్టం. మాకేం తెలుసు ఈ హనీమూన్లు అవి, మా కాలంలో ఎరుగుదుమా? ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టుకుని వెళ్ళకపోతే ఏ? ఆడపిల్లలకి కాస్త మంచి పట్టు చీరలు పెట్టరా అంటే డబ్బు లేదన్నావు, ఇప్పుడు డబ్బుందే అంది కాస్త వ్యంగ్యంగా. కొత్త పెళ్ళాం సంబరం బాగానే ఉంటుంది, కాస్త ముందు వెనక చూసి ఖర్చు పెట్టుకోవాలి. ఇంట్లో బంధువులుండగా అంతకంటే ఇంకేం అనలేక ఊరుకుంది. అబ్బా, నేనేం ఖర్చు పెట్టడం లేదమ్మా, నా దగ్గర ఏం లేదని చెప్పా. జయంతి పెడుతుంది ఖర్చు, అక్కడికి ఎందుకు దండగా అన్నా ఆవిడ సరదా పడుతుంది. అవును నాయనా, మీ ఆవిడ నీతో సరిగా సంపాదిస్తుంది కదా, మర్చిపోయాను. ఈ కాలం ఆడపిల్లలు అదృష్టవంతులు. మొగుణ్ణి ముందు రోజు నుంచి కొంగున కట్టేసుకునే చాకచక్యం ఉన్నవారు. మేము ఉండేవాళ్ళం ఎందుకు, అత్తగారింట్లో పడి చాకిరీ చేయడానికి తప్ప. సర్లే, ఆ గొడవెందుకు? ఎల్లుండి సాయంత్రానికి టిక్కెట్లు బుక్ అయ్యాయి. బావగారు వాళ్ళు ఇవాళ వెళ్ళిపోతారుగా ఎలాగూ, పిన్ని వాళ్ళు కూడా ఇవాళేగా వెళ్ళేది. రేపు ఈ పరుపులు, కుర్చీలు, గిన్నెలు అవి ఇచ్చేసి అన్ని బిల్లులు అవి ఇచ్చేస్తాలే. ఎంత, వారం రోజులేగా అన్నాడు శేషగిరి తల్లికి నచ్చజెప్తున్నట్టుగా. శేషగిరికి తల్లంటే అభిమానం, గౌరవం ఉంది. చిన్నప్పుడు భర్త చేతిలో ఆవిడ సుఖపడలేదు. తండ్రి అంటే సింహస్వప్నం పిల్లలకి. అంచేత ఏం కావాలన్నా తల్లిని వేపుకు తిని పని చేయించుకునేవారు. తండ్రి ఆవిడ్ని తిట్టడం, ఆవిడ కంటనీరు పెట్టుకోవడం, పిల్లలకి తల్లి పట్ల సానుభూతి ఉండేది. తండ్రి పోయాక తన మీదే ఆశలన్నీ పెట్టుకొని తనని ఇంటికి పెద్ద చేసి ఇంటి ఖర్చుకి ఎంతో పొదుపుగా వాడి సంసారం చేసేది. తన సంపాదన మీద ఇల్లు గడుస్తుందని ఆవిడికి తెలుసు గనక పెద్ద కొడుకుని అభిమానించేది ఎక్కువగా. చెల్లెళ్ళకి తమ్ముడికి తన మీద భయభక్తులు ఉండేటట్టు చేసేది. మంచికి చెడ్డకి అన్నింటికీ తన సలహా మీదే నడిచేది. తండ్రి పోయి ఇంటి బాధ్యత తన నెత్తిన చుట్టుకుందన్న అసంతృప్తి ఉన్నా కొడుకుగా తన బాధ్యత తప్పించుకోలేందని అతనికి అర్థమైంది. ఇల్లుంది, తల్లికి పెన్షన్ వస్తుంది కనుక ఇల్లు నడపడం పెద్ద కష్టంగా అతనికి అనిపించలేదు. పెద్ద చెల్లెలు పెళ్లికి తండ్రి ముందు జాగ్రత్తతో పెళ్లి కోసం డిపాజిట్ చేసిన డబ్బు ఉండడంతో అంత ఇబ్బంది పడలేదు. తమ్ముడి చదువు ఇంకో ఏడాది కష్టపడితే వాడికి ఉద్యోగం వస్తే తనకు ఆసరా అక్కర్లేదు. చెల్లెలు పెళ్ళి ఏదో లోన్ తెచ్చి చెయ్యాలి. ఇప్పుడు పెళ్ళయి భార్య కూడా ఉద్యోగస్తురాలే కనుక అంత కష్టం ఉండదని అతని నమ్మకం. తామిద్దరూ ఉద్యోగస్తులు గనక ఇల్లు వంట చూసుకోవడానికి తల్లి ఇంట్లో ఉండడం అవసరమని, అంచేత తల్లి మాటకి విలువివ్వాలని అతని ఉద్దేశం. తమ్ముడు చదువు, చెల్లెలు చదువు అయ్యే వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నా ముప్పై మూడేళ్ళు వచ్చేశాయి అని తల్లి పోరు. ఉద్యోగం చేసే భార్య అయితే తనకి చేదోడుగా ఉంటుందన్న ఆశ అతన్ని వివాహానికి పురుగొల్పింది. అతనికి అమ్మాయిలో కావలసింది ముందు ఉద్యోగం, తర్వాత అందచందాలు వగేరా. అందుకే జయంతి తనకంటే రంగు తక్కువైనా పదివేలు తెచ్చే ఉద్యోగిని, స్మార్ట్గానే ఉంది అని ఒప్పుకున్నాడు. శేషగిరి చిన్నప్పటి నుంచి డబ్బు విలువ తెలిసిన మధ్యతరగతి ఇంట్లో పెరగడం, ఆ తర్వాత తండ్రి బాధ్యత తన మీద పడ్డంతో డబ్బు పొదుపుగా వాడుకోవడం మొదటి నుంచి అలవాటు. రూపాయి ఖర్చు పెట్టాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాడు. అలాంటిది జయంతి పెళ్ళైన రోజు నుంచి విచ్చలవిడిగా ఖర్చు పెట్టే ఆమె ధోరణి అతనికి రుచించలేదు. హోటల్ బిల్లు పదహారు వందలు పే చేసింది ఒక్క రోజు కోసం. మళ్ళీ హనీమూన్ ట్రిప్కి పదిహేను వేలంటే అతనికి గుబగుబలాడుతుంది. ఇలాంటి ఛాన్సు రాదన్న నిజం గుర్తించి అంగీకరించాడు. ఆమె డబ్బు ఖర్చు పెడతానంటే వద్దని మొండికేయడంలో అర్థం లేదనిపించింది. డబ్బు బాగా కూడబెట్టినట్టుంది, ఖర్చు తన్ని పెట్టమనలేదుగా అని సర్దుకున్నాడు. జయంతి మధ్యతరగతిలో పుట్టిన ఆడపిల్ల గనక ఆవిడ సంపాదన తండ్రి ఆశించలేదు. చిన్నప్పుడు ముగ్గురు ఆడపిల్లల మధ్య మంచి మంచి బట్టలు అవి కొనుక్కోవాలన్నా తీరని కోరికలని ఉద్యోగం వచ్చాక తీర్చుకోవడం మొదలుపెట్టింది. నాలుగైదు రకాల చెప్పులు, హ్యాండ్ బ్యాగులు, ముత్యాల పూసల దండలు, సల్వార్ కుర్తాలు, చీరలు ఇలా నెల జీతంతో సగమైనా ఖర్చు పెట్టేది. ఓ రెండు మూడు నెలలు ఆమెను సరదాగా తీర్చుకొనిచ్చి తల్లి తండ్రి డబ్బు అలా తగలేయొద్దని మందలించారు. ప్రావిడెంట్ ఫండ్ కింద వీలైనంత ఎక్కువ కట్టించి యూటీఐలో కొంత ఇన్వెస్ట్ చేయించి ఇన్సూరెన్స్ పాలసీలు తీయించి చవకగా వస్తున్న చోట రెండు చోట్ల జాగాలు కొనిపించి ఏదో విధంగా పొదుపు చేయించేవారు. సగం జీతం సరదాలకి అయినా సగం దాచుకుంది. ఫ్రెండ్స్కి పార్టీలు, ప్రజెంట్లు, అక్క చెల్లెళ్ళకి, తల్లిదండ్రులకి పుట్టినరోజు గిఫ్ట్ గిఫ్ట్లు అంటూ బాగా ఖర్చు చేయడం అలవాటయింది. తల్లి కూతురు దగ్గర నుంచి బలవంతంగా నెల జీతం రాగానే లాక్కుని నెమ్మదిగా ఒక్కో నగ చేయించేది. వెండి సామాన్లు కొనేది పెళ్లికి పనికొస్తుందని. జయంతికి లైఫ్ ఎంజాయ్ చేయడానికే డబ్బనే రకం. శేషగిరి బ్రతకడానికి డబ్బు అవసరం తెలిసినవాడు. ఇద్దరి మధ్య ఉన్న ఈ అంతరమే ముందు ముందు వారి వైవాహిక జీవితానికి ప్రతిబంధకాలుగా నిలుస్తాయన్నది వారికి తెలీదు. హనీమూన్ కోసం ఎంతో ఆరాటంగా ఎదురుచూసి అలిగి దెబ్బలాడి సాధించిన జయంతికి హనీమూన్లోని హనీలోని తీయదనం కానీ మూన్లోని చల్లదనం కానీ లభించలేదు. ఎంతో ఎదురుచూసిన ఆమెకి ఆ వారం రోజులు నిస్సారంగా చప్పగా గడిచాయి. కలలు వేరు, అనుభవాలు అనుభూతులు వేరని ఆమెకు అర్థమైంది. ఏదైనా ఎక్కువ ఊహిస్తే అది అంది అనుభవంలోకి వచ్చేసరికి అతి మామూలుగా కనిపిస్తుందన్నది సవ్యమైంది ఆమె విషయంలో. పుస్తకాలలో, సినిమాల్లో చదివిన చూసిన ఎన్నో దృశ్యాలతో చక్కని అందమైన కలలు అల్లుకున్న ఆమెకి వాస్తవం ఇంత నిర్లిప్తంగా ఉండేసరికి అదో రకం డిప్రెషన్లోకి లోనైంది. శేషగిరితో ఆమెకి చాలా చేదు అనుభవాలు ఎదురయ్యాయి. ఆ ఒక్క వారంలోనే శేషగిరి మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ మనిషిని, అతనికి తన గోల తప్ప ఎదుటి మనిషి ఫీలింగ్స్ గురించి ఏ బాధ లేదని, ఆ మనిషి ఫీలింగ్స్ గుర్తించడానికైనా ప్రయత్నించడని, అతనిలో సెక్స్ కోరిక తప్ప శృంగార భావాలు ఏమీ లేవని, అన్నింటికంటే అతని డబ్బు కాపీనం, ప్రతి చిన్న విషయాన్ని డబ్బుతో లెక్కలు కట్టడం, ఈ గుణాలన్నీ ఆమెని చాలా నిరాశకి నిస్పృహకి గురిచేశాయి. ఎన్నాళ్లుగానో కాపురం చేస్తున్న మగాళ్ళ తన శరీర కోరిక తీర్చుకోవడం తప్ప కొత్త భార్యకి అనురాగం, ఆప్యాయత పంచిచ్చి ఆమె మనసు గెలవాలన్న తాపత్రయమే కనబడలేదు. జయంతికి ఎన్నో కబుర్లు చెప్పుకోవాలని, చేతిలో చెయ్యి వేసి ఆ చలిలో ఆరుబయట తిరగాలని, ఒకరి ఒళ్ళో ఒకరు స్వీట్ నథింగ్స్ చెప్పుకుంటూ కాలం మరిచిపోవాలని, తనని అలరించి ఆరాధించి వశం చేసుకోవాలని, తను అలిగితే బ్రతిమాలాలని, షాపింగ్కి తీసుకెళ్ళి ఏమన్నా కొనిపెట్టాలని, ఇలాంటి చిన్న చిన్న కోరికలు ప్రతి భార్యకి మాదిరి ఆమెకి ఉన్నాయి. చదివిన పుస్తకాలు, చూసిన సినిమాలు అన్నీ కలిసి వైవాహిక జీవితంలో దొరికే అనుభూతుల్ని చాలా ఊహించుకుంది. ఊహకు వాస్తవానికి పొంతనలేక చాలా నిరాశకి లోనైంది. అతను అన్నట్టు డబ్బు తగలేసుకొని ఎందుకొచ్చామా అని కూడా అనిపించింది. ఒకరోజు ఒళ్ళు మండి, మనకి పెళ్ళై ఎన్నేళ్ళయింది అంది వ్యంగ్యంగా. శేషగిరి ఆశ్చర్యంగా, ఏళ్ళేమిటి, ఏడు రోజులు కూడా కాలేదు అన్నాడు. ఆహా, ఏడు రోజులా? ఏడేళ్ళన్న సందేహం నాకు వచ్చిందిలేండి. ఏడు రోజులకే ఏడేళ్ల బట్టి కాపురం చేస్తున్న మొగుల్లా మీరు ప్రవర్తిస్తుంటే అంది ఎత్తి పొడుస్తూ. ఇంకెలా ప్రవర్తించాలేమిటి? హనీమూన్ అన్నావు, వచ్చాం, ఇంకేం కావాలేమిటి? రోజంతా డ్యూయెట్లు పాడుకుంటూ తోటల్లో చెట్టు చామల మధ్య తిరగాలా, లేక నీ గుండెల మీద తలపెట్టి పడుకుని ఉండిపోవాలా తిండి తిప్పలు మానేసి? మేడం, అవన్నీ సినిమాల్లో జరుగుతాయి, ఇది లైఫ్ అతను వ్యంగ్యంగా నవ్వుతూ అన్నాడు. ఇది వారం రోజుల పెళ్లి కొడుకు నోట రావాల్సిన మాటలు కావు కదా, అందుకే నాకు అనుమానం వచ్చింది పెళ్ళై ఏడేళ్ళయిందని మీరు అనుకుంటున్నారేమోనని. చూడండి, సినిమాల్లో మాదిరి డ్యూయెట్లు పాడుకోనక్కర్లేదు కానీ ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి దొరికిన ఈ అవకాశం మళ్ళీ మనకి దొరకదు. మనసులు విప్పి మాట్లాడుకోవాలి, ఒకరి అభిప్రాయాలు అభిరుచులు తెలుసుకొని గౌరవించుకోవాలి. ఒక అమ్మాయి తన వాళ్ళందరినీ విడిచి కొత్త చోట కొత్త మనుషుల మధ్యకు వస్తుంది. ఆమెకి ఆ కొత్త ఫీలింగ్ లేకుండా నీకు నేనున్నాను అన్న భరోసా భర్త కలిగించాలి.
ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకోవాలి మాట్లాడుకొని. కొత్త చోటకు వచ్చినందుకు చుట్టుపక్కల ఏమున్నాయో సరదాగా తిరిగి రావాలి. ఉద్యోగాలు, జీవితంలో టెన్షన్స్ నుంచి హాయిగా ఉందామని నాలుగు రోజులు ఎంజాయ్ చేయడానికి వస్తారు. మీకు సైట్ సీయింగ్ మీద ఇంట్రెస్ట్ లేదు, పెళ్ళంతో కబుర్లు చెప్పాలన్న కోరిక అంతకంటే కనబడలేదు. మీ గురించి నాకు ఇంతవరకు ఒక్క విషయం తెలీదు, అర్థమూ కాలేదు, తెలుసుకోలేకపోయాను జయంతి నిష్ఠూరంగా అంది. నా గురించి పెళ్ళికి ముందే చెప్పాగా, నా ఫ్యామిలీ గురించి చెప్పా, నా ఉద్యోగం గురించి చెప్పా, ఇంకేం వివరాలు కావాలి? ఏమిటో నీ మాటలన్నీ నాకు వింతగా ఉన్నాయి. నీకేం కావాలో నాకేం అర్థం కావడం లేదు. ఊరికే పిచ్చి మాటలు మాట్లాడకు, కాస్త విసుగ్గా అన్నాడు. అంతేలేండి, పిచ్చి మాటల్లాగే ఉంటాయి అర్థం చేసుకోలేని వారికి. మీ గురించి నేనేం తెలుసుకోలేకపోయానంటే అర్థం మీకెంతమంది చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మీ ఉద్యోగం ఏమిటి, జీతం ఎంత అని కాదు, హేళనగా అంది జయంతి. నువ్వు నా గురించి తెలుసుకోలేకపోతే అది నీ తప్పు, నీ అసమర్థత. దానికి నన్నంటావేంటి? నా గురించి నీకు అర్థం కాకపోయినా నీ గురించి నాకు బాగానే అర్థమైందిలే, తను వ్యంగ్యంగానే అన్నాడు. ఏమిటో, ఏం అర్థమైందో చెప్పండి చెప్పండి ఎత్తి పొడిచింది. చెప్పనా? నీకు కలల్లో తేలిపోవడం తప్ప ఇలలోని ప్రాక్టికల్ థింకింగ్ లేదని, చదువు ఉద్యోగం ఉంది కనుక పెద్ద గొప్ప వ్యక్తిత్వం ఉందన్న అపోహ, నీకు డబ్బు విలువ తెలియదని, మనుషుల్ని అంచనా కట్టడం అసలు రాదని, అవతల మనిషిలో ప్లస్ పాయింట్స్ కంటే మైనస్ పాయింట్లే నీకు కనిపిస్తాయని, నిన్ను గూర్చి నీకు చాలా గొప్ప అభిప్రాయం ఉంది, చాలా తెలిసిన దానివని, అవతలి వారంతా చవటలన్న తేలిక అభిప్రాయం. అలా చెప్పుకుంటూ పోతున్నాడు శేషగిరి. జయంతి చురచురా చూసింది. ఆపండి, చాలా గొప్పగా కనిపెట్టాననుకుంటున్నారు కాబోలు, మొహం ఎర్రబరుచుకోనంది. అదిగో నిజం చెప్తే ఎవరికైనా కోపం వస్తుంది మరి, ఉడికించాడు. జయంతి దుమదుమలాడుతూ లేచి వెళ్ళిపోయింది బాత్రూంలోకి. స్నానం చేసి వచ్చాక శేషగిరి భార్య కోపం గుర్తించినట్టే పట్టించుకోకుండా పుస్తకం చదువుకుంటూ కూర్చుండిపోవడంతో జయంతికి ఇంకా ఉక్రోషం వచ్చింది. అలిగిన కొత్త భార్యని ప్రసన్నురాల్ని చేసుకోవాలన్న ఆరాటం కూడా లేకుండా నిర్లిప్తంగా ఉన్న అతన్ని చూస్తే కోపం ముంచుకొచ్చింది. చేతిలో పుస్తకం లాగి పారేసింది. పుస్తకాలు చదువుకోవడానికా ఇక్కడికొచ్చారు? లేవండి, షాపింగ్కి వెళదాం అంది అథారిటీగా. ఇంకేం షాపింగ్? నిన్న వెళ్ళాంగా, ఏవో కొన్నావుగా, మళ్ళీ ఏమిటి? కాస్త విసుగ్గా అడిగాడు. పనుంది, వెళ్ళాలి, లేవండి, తయారవ్వండి. అబ్బా, నే రాను, నువ్వెళ్ళు కావలిస్తే. మీ ఆడవాళ్లతో షాపింగ్ నాకు బోర్. అయినా అక్కర్లేనివి కావలసినవి లేకుండా ఎందుకలా డబ్బు తగలేస్తున్నావు?
కొత్త భార్యకి మీరు ముచ్చటగా కొనివ్వడం పోయి నేను కొనుక్కున్నా మీరు చూడలేకుండా ఉన్నారు. అంతేలేండి, సరసం తెలియాలి. మీకు తెలిసింది ఎంతసేపు డబ్బు లెక్కలు ఒక్కటే. ఏం చేసినా డబ్బు తగలేయడం కిందే లెక్క. ఇంతకీ వస్తారా రారా చెప్పండి కోపంగా అడిగింది. నువ్వెళ్ళు, నేను రాను, నాకు బద్ధకంగా ఉంది అన్నాడు ముభావంగా. జయంతికి కోపం వచ్చేసి బ్యాగు పట్టుకొని విసురుగా వెళ్ళిపోయింది. అతని మీద కోపంతో అక్కర్లేనివి కావలసినవి ఏవేవో కొనేసి ఓ రెండు గంటలు తిరిగి తిరిగి చేతుల నిండా ప్యాకెట్లతో తిరిగి వచ్చింది. ఆమె తెచ్చిన ప్యాకెట్ల వంక చూసి, ఏమిటి మతి పోతుందా నీకు? ఏమిటి అన్ని కొన్నావు? నీ చేతిలో డబ్బుంది కదా అని ఇలా వేస్ట్ చేస్తున్నావు అసహనంగా అన్నాడు. అతనికి జయంతి ఖర్చు తీరు చూస్తే ఉసూరుమనిపిస్తుంది. మా వాళ్ళకి ప్రజెంట్లు కొనుక్కున్నాను, నాకు బాగున్నాయనిపించినవి కొనుక్కున్నాను, మీకేం బాధ? మిమ్మల్ని రూపాయైనా అడగలేదుగా కావాలనే నిర్లక్ష్యంగా అంది. అందుకే అన్నారు ఆడదాని చేతిలో డబ్బు మగాడి చేతిలో బిడ్డ నిలవదని. మీ ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తూ నాలుగు రాళ్ళు సంపాదించగానే ఒళ్ళు తెలీదు వ్యంగ్యంగా అన్నాడు. అవును మరి, ఆ నాలుగు రాళ్ల కోసం మిమ్మల్ని ప్రాధేయపడకుండా మా అంతట మేము సంపాదించుకొని ఖర్చు పెట్టుకుంటుంటే ఎలా సహిస్తారు పాపం మీలాంటి మగవాళ్ళు? తను వ్యంగ్యంగానే ఎత్తి పొడిచింది. ఇదిగో మాటకి ముందు కరవ రావడం, నువ్వంటే నీవని ఎదిరించడం, ఇదంతా ఉద్యోగాలు చేస్తున్నావన్న పొగరే కదూ? మరిన్ని తెలిసిన వాళ్ళు ఉద్యోగం చేస్తున్న ఆడదాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నారో హేళనగా అంది. శేషగిరి చురుచురా చూసి బుద్ధి లేక అన్నాడు. తెలిసిందిగా అంటూ జయంతి నిర్లక్ష్యంగా బాత్రూంలోకి వెళ్ళింది. రాత్రి నవ్వుతూ దగ్గరికి చేరుతున్న శేషగిరి చెయ్యి తోసేసింది జయంతి. చెయ్యి తీయండి, మీకు భార్య అవసరం రాత్రి పది నిమిషాలే, నాకు ఇలాంటివి అసహ్యం, ప్రేమ లేకుండా సెక్స్, I hate it విసురుగా అంది. ఏయ్, ప్రేమ లేకపోవడం ఏమిటి? పెళ్ళి ఎందుకు చేసుకున్నాను నిన్ను? నువ్వంటే ఇష్టం లేకపోతే? మీ ఇష్టం ఆడదాని శరీరం మీదే, మనిషి మీద మనసు మీద కాదు. హనీమూన్కొచ్చి ఇలా దెబ్బలాడుకునే వాళ్ళని ఎక్కడా చూడలేదు అసహనంగా అన్నాడు. హనీమూన్కొచ్చిన మనిషి పదేళ్ల బట్టి కాపురం చేస్తున్న వాళ్ళ ప్రవర్తించడం నేను చూడలేదెక్కడ. మీకు ఆ రెండు నిమిషాలు అవసరం తప్ప ఇంకేం అక్కర్లేదన్నది నాకు అర్థమైంది. ప్రేమ అనురాగం అన్న మాటలకి అర్థాలు తెలుసుకున్నాక దగ్గరికి రండి అంది జయంతి. విసురుగా అటు తిరిగి పడుకుంది. శేషగిరికి కోపం ముంచుకొచ్చింది. అయినా తమాయించుకున్నాడు. పెళ్ళైన వారం రోజుల నుంచే ఇద్దరి మధ్య దెబ్బలాట్లు వస్తే ఎలా? ఇంట్లో ఉండేది తామిద్దరే కాదు, అందరి మధ్య ఇద్దరూ సరిగ్గా లేకపోతే నానా మాటలు అనుకుంటారు. అయినా జీవితమంతా గడపాల్సిన తాము ముందు నుంచే ఇలా ఉంటే ఎలా? జయంతి చదువుకొని ఉద్యోగం చేస్తుంది. ఇదివరకు ఆడవాళ్లలా తన తల్లి టైంలో పడున్నట్టు పడుండే రకం కాదు ఈ కాలం అమ్మాయిలు. అందులో జయంతికి కాస్త కోపం పట్టుదల అన్నీ ఎక్కువే. ఈవిడ గారిని మంచి చేసుకోకపోతే ఎడమొహం పెడమొహంతో ఇంటికెళ్ళడం బావుండదు అని ఆలోచించాడు.
ఏయ్, ఏమిటా అలక, చిన్నపిల్లలా? తన వైపు తిప్పుకుంటూ అనునయంగా అన్నాడు. జయంతి విసురుగా చెయ్యి తీసేసింది. నీ మీద ప్రేమ లేకపోతే ఎందుకు పెళ్ళాడతాను? నువ్వన్నావనే కదా హనీమూన్కి వచ్చాను. నీలా డబ్బు ఖర్చు పెట్టడానికి నాకు బోలెడు సంసార బాధ్యతలున్నాయని నీకు తెలుసు. ప్రజెంట్లు కొనాలని నాకు లేదా? కానీ డబ్బు లేదు నా దగ్గర. ఆ పాయింట్ అర్థం చేసుకోవే. ప్రజెంట్ల కోసం ఎవరూ ఏడవలేదు. మీరేం కొనక్కర్లేదు. నేను కొనుక్కోలేక కాదు, కొత్తలోనైనా భార్యని సంతోషపెట్టాలని మీకు లేదు. మీకు దేనిలో సరదా ఉంది? మీకు లేకపోతే నాకు లేవనుకుంటారా? ఎన్ని వందలు వేలు పెట్టి కొన్నామని కాదు, ఒక చిన్న వస్తువు భర్త చేత్తో తెస్తే భార్య ఎంత ఆనందిస్తుందో మీ మగాళ్ళకి ఎలా తెలుస్తుంది? కర్మ, చెప్పి చేయించుకోవాల్సి వస్తుంది. అంటే ప్రజెంట్లు ఇస్తే గాని ప్రేమ లేనట్లన్నమాట. అన్నమాట కాదు, ఉన్నమాటే. నా గుండెల నిండా ప్రేముంది అంటే సరిపోదు, ఇనప్పెట్టె నిండా డబ్బుంది అంటే ఏం లాభం? అది తీసి ఖర్చు పెడితే కదా ఇతరులకి మీకెంతుందో తెలిసేది. అయ్య బాబోయ్, నీతో మాట్లాడలేను నేను. నీ వాదన లాజిక్ ముందు నేను నిలవలేను. మీరంతా తెగ పుస్తకాలు చదివేసి ఏవో ఊహించుకొని మొగుడిలా లేడని డిసప్పాయింట్ అయిపోయి మీ అసంతృప్తి అంతా మా మీద ఇలా చూపిస్తారు. ఈ చదువులు ఉద్యోగాలు వచ్చి ఆడాళ్ళు తెలివి మీరిపోయారు. సరే బాబు, ఇంతకీ నీకేం కావాలో చెప్పు. జయంతిని మంచి చేసుకోకపోతే లాభం లేదని అర్థమైంది అతనికి. చెప్పి చేయించుకునే కర్మ నాకెందుకులేండి. ప్రజెంట్లు ఇచ్చేవారు అడిగి ఇయ్యరు. కాస్త మెత్తబడంది. సరే, రేపు ఊటీ అంతా తిరిగేసి మా శ్రీమతి గారికి ఏం కావాలో తెలుసుకొని కొంటాను. ఇంకా అలకమాని దేవిగారు ప్రసన్నులు కండి, దగ్గరికి లాక్కుంటూ అన్నాడు. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని పద్నాలుగో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పదిహేనో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.